సూర్యనారాయణ ధర్మపత్నస్య అరుణమ్మ సమేతస్య మధుసూదనరావు వసుంధరాదేవి నామస్య మహేశ్వరరావు నామస్య శ్రావణి నామస్య చంద్రశేఖరరావు నామస్య భారతి నామస్య నాగశివసాయి నామస్య యశస్వి నామస్య అశ్వంతరావు నామస్య యజ్ఞప్రియ నామస్య అందరి కుంకుమ అస్మాకం కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్యాయురారోగ్యష్టైశ్వర్యార్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధాఫల
యజ్ఞప్రియ.
పెట్టినాలే పెట్టినాలే పెట్టుకున్నాను.
పురుషార్థసిద్ధ్యర్థం యజమానస్య శ్రీమతే లక్ష్మీ
పడాల.
ఉందా?
నరసింహస్వామి దేవతాభ్యో నమః.
తెలుసుతూనే ఉంటావు.
సర్వదేవతాభ్యో నమః.
దాంట్లో పర్స్ ఉంది ఇట్లీ నాన్న,
ఏంటి?
దాంట్లో పర్స్ ఒకటి.
ఇందా.
నువ్వు ఉన్నావా?
లేదే, రెండే కదా ఇవి విడిపూలు.
మళ్ళీ అదొకటి ఓటు తీసుకున్నాను.
మాల దాంట్లోనేనా తీసుకునేది?
పాతది పాతది దేవునికి
కాదులేండి.
పాతది అది.
స్వామి.
కొత్త పెళ్ళి కొడుకు వస్తున్నాను.
పెళ్లి కూతురికి.
పక్కన
శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమః. ఓం నమస్తే
ఏం చేసినావు ఇక్కడ?
శంఖచక్రాలయ హస్తే మహాలక్ష్మి నమస్తే.
కొడక.
నమస్తే దుర్గాదేవి దాసోహ సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమస్తే.
ఆడ పోయి తీసే ముందు.
సిద్ధి వైద్య ప్రదాత నమస్తే
ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మాధవాయ నమః, వామనాయ నమః.
మహాలక్ష్మి నమస్తే.
ఓం కేశవాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. ఓం నరసింహాయ నమః. నిరుద్ధాయ నమః.
మీ అభిప్రాయం చెప్పండి.
మా అభిప్రాయం, మా ఇంటి దేవుడు మద్దిలేటి స్వామి. మేము 6 నెలలకి 4 నెలలకు ఒకసారి వస్తూనే ఉంటాం. మాకు స్వామి దర్శనం అయినప్పుడు బాగా సంతోషంగా అనిపిస్తుంది. మా పిల్లల పరీక్షలు ఉన్నాయని స్వామివారికి అమ్మవారికి బట్టలు ఒడిబియ్యం తీసుకొని వచ్చి స్వామి దర్శనం చేసుకొని వెళ్తున్నాం.
ఓకే, ఇప్పుడు మెయిన్ క్యాండిడేట్ని అడుగుదాం. ఆకా చెప్పండి మీ అభిప్రాయం.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
చెప్పండి మీ అభిప్రాయం.
మేము మద్దిలేటి స్వామికి వచ్చాము. లక్ష్మీ నరసింహస్వామి మహాపవిత్రం ఇక్కడ. ఆయన మహిమ గలవాడు. ఆయన పాదాలు కూడా ఇక్కడ ఉన్నాయి. లక్ష్మీదేవి ఇక్కడ పక్కన ఉంది. ఇక్కడ శనివారం బాగా జరుగుతుంది, వేల మంది వస్తారు. మేమంతా ఎప్పుడు 6 నెలలకు ఒకసారి వస్తూనే ఉంటాము. మా కోరికలు నెరవేర్చుకుంటాం.
ఇంకెట్టుంది? ఏమైనా ప్రాబ్లంలు అట్లా ఏమైనా ఉన్నాయా?
మా అశ్వంతరాజును కూడా అందుకనే పిలుచుకొచ్చిన.
సాయిగాడు వచ్చి చెప్పడం వాని మీద కూర్చుందంట ఇట్లా కాసేపు.
9th నుంచి 10th పోతున్నాడు.
తింటానే
10th బాగా ఫస్ట్ క్లాస్లో పాస్ కావాలని.
ఇక్కడ నాకు ఏం ప్రాబ్లం లేదు, కానీ నా అభిప్రాయం పరంగా చెప్పాలంటే ఇక్కడ కోతులు మెయిన్. ఈ
మా నలుగురు పిల్లలు మంచి మార్కులతో పాస్ కావాలని మేము స్వామిని బాగా, అమ్మని స్వామిని బాగా మొక్కుంటున్నాం.
విన్నారు కదా,
మా పిల్లలందరూ ఇంటర్ అయిపోయి మంచి సీటు కొట్టుకున్నప్పుడు మళ్ళీ అందరం వచ్చి స్వామికి మళ్ళీ పట్టు వస్త్రాలు సమర్పణ.
టెంకాయలు పట్టురా పోనన్నా అశ్వంత్.
ఇంకొక మెయిన్ క్యాండిడేట్ ఉంది, ఆమెను అడుగుదాం మెయిన్. చెప్పక ఏం చేస్తున్నావు?
పౌర్ణమి, మాఘ పౌర్ణమి దీపం ముట్టిస్తున్నాం.
దీపం ముట్టిస్తున్నావా? అగ్గి పెట్టేది
అగ్గిపెట్ట కొనకరాని ఉండే ముట్టిని ఇట్ట తిరిగి నేను ఎట్ట
కొనకరాయి వేయడా? ఈయన ఊక అరుస్తుంటాడు, ఈయన ఊక అరుస్తుంటాడు, ఏమనుకోకండి. ఈ ఊక నవ్వుతుంటది. ఈయన సాంప్రదాయని ఏదమ్మా ఫేసి సాంప్రదాయని ఇది. కొబ్బరి తింటున్నా చెక్క.
2000 ఊరికే ఎందుకు తీసుకుంటావు?
సూపర్ స్టార్ సంపూర్ణేష్ బాబు.
ఇట్లా వీడియోగ్రాఫర్ చాలా ఇబ్బందిగా నాన్నలే.
నీదేం పెళ్లి కాదు. డ్రోన్ కొనుక్కో నువ్వు, ప్రతి ఒక్క చోటు తెలిసిన చోట కింద నుంచి ఏంది
అప్పుడు జై అని వస్తుంది.
ఇంతవరకు అలాంటి ఉన్నా నేను పక్కన పెట్టింది, అట్లాంటి ఉన్నా నేను ఎదురు పగ పెట్టింది.
దాంట్లో పోయి అది వెలుగుతుందిగా, దాంట్లో కూడా నిండా పోయి.
ఇంత పోయి కింద అదే అలా.
తిరుమలలో అయితే గుంపులు గుంపులు ఉంటారు.
Wow nice. చాలా ఉగ్రాంతంగా సాగుతుంది.
ఏందమ్మా అంత నూనె అయిపోగొట్టారా?
ఏందది? కర్పూరం వెలిగించిన
అట్లా పెట్టి అంటే
చూడు అమ్మనమ్మ చూడు.
ఆడ డస్ట్బిన్ ఉంది, దాంట్లో కేసు రాపోరా.
ఇదే నేను ముట్టించి తీసుకొస్తా. ఇదే ముట్టించి తీసుకొస్తా.
ఇజు గానీ ముందు ఈ పడైపో. ఇదో
అమ్మనమ్మ నలిపి పెట్టామనమ్మా,
వేయకూడదు అట్లా.
నలిపి.
అక్కడ నలిపి పెట్టమంటే గడ్డలు గడ్డలు వేసి పెడుతుంది. మొత్తం అయిపోగొట్టింది శాఖ మొత్తం.
కలుపుమ్మా.
ఇది నేనే తీసుకున్నా.
నిలబెట్టాలన్నా అది. అబ్బా దీపమే ఎత్తుకొచ్చినావా?
అంతే తల్లి, అట్టే ఉండిలే, అట్టే ఉండిలే.
ఉండు ఉండు, దీపాలు ముట్టిస్తున్నారు, కనపడడం లేదా?
చూసారా, ప్రియ భయపడింది, భయపడ్డాడు.
ఫోటో దిగనే దిగల మీరు.